కోరుకొండ గ్రామ ప్రజలకు నమస్కారం. మేజర్ పంచాయతీ అయిన కోరుకొండ గ్రామాన్ని గత 5 సంవత్సరాలుగా మేము ఎంతో ఇదిగా పాలకవర్గం అందరూ ఎంతో కలిసికట్టుగా చేద్దామని ఎంతో ఉత్సాహంగా ఎంతో ఇదిగా మేము ముందుకు వచ్చాం. కానీ ఇందులో కొంతమందికి ఏకాగ్రంగా ఇచ్చారు, కొంతమందికి అభిమానంగా నగ్గిచ్చారు. సర్లే అంతా బాగుంది, అందరూ మంచి నెంబర్లో మంచి ప్రెసిడెంట్ గారు అందరూ నగ్గారు, బాగుంది అనుకున్నాం. కానీ అది అతి తక్కువలోనే మేము చాలా ఇబ్బందులు పడి పాలకవర్గంలోనే ఎన్నో విధాలుగా నలిగిపోయి ఏదో వర్కులు చేద్దాం పనులు చేద్దాం అని ముందుకెళ్తుంటే ఈ వర్కులు పనులు మన కోరుకొండ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కర్రీ లక్ష్మీ సరోజ గారు అన్ని విధాలుగా ముందుకెళ్దామని మేము అనుకుంటే ఏది కూడా నేనే చెయ్యాలి, మీరెవరో మీరు నెంబర్లు అయితే ఎంత అంటాం. అదే లక్ష్మీ సరోజ గారి భర్త మూడవ నెంబర్ గారు కర్రీ గణేష్ గారు నేనే ప్రెసిడెంట్ని, నేనే ఇది సీఎం అయినా నేనే, ప్రెసిడెంట్ అయినా నేనే, కోరుకొండ నేనే సాధించాను, మీరంతా మీరేటి అనేవాడండి. అంటే అది మా వార్డుల్లో మేము చెప్పుకుని ఇబ్బందులు మేము బాధపడడం ఎందుకని బయట మేము లోకోకూడదని ఎవరికి చెప్పకుండా అలా గత 4 సంవత్సరాలు 5 సంవత్సరాలుగా నడుపుకుంటూ వెళ్తున్నామండి. ఆయన నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. అది ఎందువల్ల పెట్టారు ఏంటన్నది మీకు ఆయన చెప్పాడు. కాకపోతే ఆ చెప్పిన వివరాలు ఎన్నో తప్పులుగా ఏదో పాలకవర్గం తప్పు చేస్తున్నట్టు, వాళ్ళ కోరుకోనికి ఎంతో అభివృద్ధి చేసేస్తున్నట్టు, వాళ్ళే మంచోళ్ళు, నెంబర్ నగ్గినోళ్ళు మంచోళ్ళు కాదు, లేకపోతే మేము ఇంకా అభివృద్ధి చేసేద్దాం, అభివృద్ధిని ఆపేశారు అని ఈయన ఎంతో బాధపడ్డారండి మన ప్రెసిడెంట్ గారు భర్త గారు. కానీ ఏ అభివృద్ధిని ఆపేవండి? 4 సంవత్సరాలు పెట్టి 4.5 సంవత్సరాలు పెట్టి మేము ఎక్కడ దేనికి ఈ సంతకం ఎందుకు, ఆ సంతకం ఎందుకు, ఈ డబ్బులు ఏం చేసావు, ఆ డబ్బులు ఏం చేసావు, ఏ రోజన్నా అడిగామా? ఏ రోజన్నా ఏ మీటింగ్ అయినా ఇబ్బంది పెట్టామా? ఇవాళ ఈ ఒక్క మీటింగ్కే మేము ఇంత ఇబ్బంది పెట్టామని ఇంత బాధపడిపోతున్నాడు కదా. అంటే లాస్ట్లో పెట్టిలో డబ్బులు తాళం తీసి పట్టుకుపోదాం అన్న ప్లాన్తో చేస్తున్నారా? లేకపోతే నీకు అభిమానం ఉన్న నెంబర్లకే పని చేస్తావా? నీ వెనకాల నీకు తప్పట్లు కొట్టినోడికే చేస్తావా? నువ్వేంటి, నువ్వు మూడో వార్డు నెంబరు, ఓ ప్రెసిడెంట్ గారు మీ మిస్సెస్, నువ్వు నలుగురిని కూర్చోబెట్టి నీకు అభిమానం ఉంటే అబ్బాయి మనందరం ఎలా చేసుకుందాం, నేను మీతో పాటు సమానమే, ప్రెసిడెంట్ గారు చెప్పి చేద్దాం, నా ప్రెసిడెంట్ గారు మా ఇంట్లో మనిషే కాబట్టి అని నువ్వు నలుగురిని కూర్చోబెట్టి వచ్చిన ఫండ్ని ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, లేదు అంతా ఒదుకునే పెడదాం, లేకపోతే లేదు నలుగురికి పంచి చేద్దాం అని నువ్వు ఏనాడైనా ఏ నెంబర్ అయినా కూర్చోబెట్టి అడిగావా? దేనికి వార్డు నెంబర్ లెగ్గింది ఎందుకు విలువ లేకుండా ఏం చేస్తారు మీరు? ఇలాంటి వాళ్ళు లెగ్గెత్తం ఎందుకు? మా వార్డులో చెబితే చీపులు తీసుకొస్తారు పంచాయతీకి, ఏంటి మా నెంబర్ని ఎలాగన్నామంటే నువ్వేం చేస్తున్నావు ఇక్కడ తెలుసు మా వార్డు ప్రజలకి. నువ్వేం మాట్లాడుతున్నావు? మీ లెగ్గిన వాళ్ళు ఎదలమా, మాతో పాటు నువ్వు అంతే, తెలియక నీకు.
మేము చేయకపోతే నువ్వు చేయనట్టే, నువ్వు చేయకపోతే మేము చేయనట్టే. అది విషయాలు కొన్ని బయటకు పెట్టుకోలేని ఉంటాయి, బయటకు పెట్టుకోలేని ఉంటాయి. మీకు పెట్టుకోలేదు 4.5 సంవత్సరాలు పెట్టి ఇలా నువ్వు పెట్టిస్తున్నావు. అంటే ఒక మీటింగ్ మేము రాకపోతే నీకు ఇంత బాధ కలిగిందా? ఎందువల్ల కలిగింది అంటే మీ ఊరిలో పాలకవర్గం చేయట్లేదా? మేము చేయకపోతే ఆగిందంటే నువ్వు ఎంత బాధ పెడితే చేయలేదు. ఎన్ని 3 మీటింగ్లు రాలేదన్నావు, నీకు ఎంత అవమానం అదైనా తెలిసిందా నీకు? నేను ఏదో పేపర్లు ఇచ్చాను, టీవీలు ఇచ్చాను అనుకుంటున్నాము, ఇది ఎక్కడికో కలెక్టర్కి వెళ్ళిపోతుంది, ఇటు వెళ్తాను అనుకుంటున్నాము. ఎక్కడికి వెళ్ళినా మేము సంతకాలు చేయకపోయినా మా పదవులు అయిపోవు, పోయినా పర్లేదు, మాకు 5 సంవత్సరాలు పెట్టి పదవి విలువ లేదు. ఇయ్యాల పోతే మాకు బాధ, తీసేయండి, ఉంచేయండి, ఆఫీసులో ఏం చేస్తారు చేయండి, తీసేస్తారు తీసేస్తారు. వచ్చిన ఫండ పోతే ప్రజలు రెచ్చగొడుతుంది, వార్డులోకి వెళ్ళి ప్రజలు రెచ్చగొడతాం, మా వార్డు నెంబర్లు విలువ లేకుండా చేయడు. ఇది 5 సంవత్సరాలు పెట్టి మాకు తెలుస్తుంది. ఇవాళ బయట పెట్టేవాడు మా అదృష్టం. ఇవాళ మా వార్డులకి ఇంకా బాగా తెలిసింది ఎందువల్ల మేము పని చేయట్లేదో, ఎందువల్ల మీ వార్డులో రావట్లేదో. మా వార్డులోకి నువ్వు వచ్చేసి పని చేస్తావు, నువ్వు వచ్చి మమ్మల్ని కాకే నీకు ఆగవరం మేము ఇస్తాం. ఎందుకంటే ప్రెసిడెంట్ భర్తగా, ప్రెసిడెంట్ భర్త అంటే ఏదైనా పని చేయొచ్చు, నువ్వు కాదను, ఊరిని బాగు చేయాలి. మా వార్డులోకి వచ్చినప్పుడు నెంబర్లు కూడా గౌరవించాలి. ఆ గౌరవం నీకు లేకుండా మేమేదో తప్పు చేసినట్టు స్వీట్స్లు ఇచ్చి, టీవీలకి ఇచ్చి, పేపర్లకి ఇచ్చి పంచాయతీ విలువను తీసావు. కోరుకొండ పంచాయతీ పాలకవర్గం అంటే ఏ రోజు ఇన్ని వర్గాల్లో నా వయసుకి నేను ముగ్గురులో నలుగురిలో చూసుంటాను ప్రెసిడెంట్లు. ఈ విలువ ఎప్పుడు ఎప్పుడు పోలేదు, ఎవరూ బయట చెప్పుకోలేదు. ఈ ఒక్క సంవత్సరంలో, ఈ యొక్క 5 సంవత్సరాల్లో పంచాయతీ ఇంత దరిద్రంగా ఉంటుందన్న స్టేజ్ ఈ రోజు చేపించాం. ఇంకా దీనికన్నా ఏముందండి? మీరు ప్రెస్ మీట్లు ఇస్తే ఇంకా జనాలు రెచ్చిపోయి ఇంకో ప్రెస్ మీట్లు ఇస్తారు. నువ్వు చేసిన తప్పులు నీకు కింద ఉన్నాయి, నువ్వు పక్కోడి గురించి చెప్తున్నావు, అవన్నీ తెలుసుకోండి. ఈ రోజు తీర్మానం అవ్వలేదు. కోరుకొండ వర్కులు చేస్తున్నారు, కోరుకొండ పైప్ లైన్లు చేస్తున్నారు. ఈ డబ్బులు ఎలాగొస్తాయి? నువ్వు ఏం పెట్టి తెస్తావు? సెక్రటరీని ఓటు అవుతారా లేదా సెక్రటరీ గారిని పెట్టి సంతకాలు చేస్తారా? ఇవన్నీ మేము కలెక్టర్ పంపుతాం, మేము డిఎల్ఓ పంపుతాం. మాకు తెలీదా డిఎల్ఓ కలెక్టర్లో ప్రెసిడెంట్గా చేయరారు, వాళ్ళిద్దరికే వేయరు. ఊర్లో పదవుల్లో ఎవరికైనా గౌరవంగా పనులు చేస్తారు. ఏంటంటే అన్యాయానికి అడ్డారు పదవుల్లో జాబుల్లో ఉన్న వాళ్ళు అన్యాయాన్ని అరికట్టి అందరినీ లెవెల్ చేసి ఎవరు తప్పు చేస్తారో చూపెడతారు. నేను ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చేసాను, చూసేసి ఎవరందరూ బయటికి గెంటేస్తారో, నేను ఒక్కడే ఇక్కడ రాజకీయాలు వేస్తాను, సంతకాలు చేయలేదు, పదవులు తీసేయండి, ఇవన్నీ ఏంటండి? మాకు అది కాదు కావాల్సింది. ఊర్లో ఉన్న ఈ వచ్చిన అమౌంట్ని ఊరికి సర్దు, 10 మందిని కూర్చోబెట్టు, నాకు ఇవ్వకపోతే ఇంకో నెంబర్కి, కానీ వర్క్ చేయి, నలుగురికి ఇచ్చి, నీ ఒక్కడికే నీ సొత్తు అనుకుని నీ వెనకాల తిరిగి వాడికి, నీ ఇంట్లో ఉండి వాడికి ఇస్తావా? వర్కులు బ్లేడ్ ఆర్డర్లు వేసేసి తుప్పలు కొట్టేసి వర్కులు లైన్ చేసి వచ్చి సంతకాలు చేయండి అంటావా? ఏంటది? అది ఎక్కడైనా ఉంటుందా? పాలకవర్గ తీర్మానం ఏంటో తెలుసా? పదవి ఇది అంటే దాని విలువ ఏంటో తెలుసా? ఒక విధంగా కూర్చొని తీర్మానాలు చేసుకుని ఈ వర్క్ చేద్దాం, ఈ వర్క్ చేద్దాం మాట్లాడుకుని ఓకే ఈ వర్క్ చేద్దాం రండి అని సంతకాలు చేయించుకుని నువ్వు వెళ్ళా వర్క్ మొదలెట్టాలి. నువ్వు ముందే ప్లేట్ ఆర్డర్లు వేసేసి ఇదంతా తుడిచేసి ఇదంతా తుడిచేసి ఇప్పుడు వచ్చి మీకు ఎవరికి లేదు ఇంకొకరికి ఇచ్చేస్తే నాకు సంతకం పెట్టేయండి అంటారా?
మీరేమో కాంట్రాక్ట్లు మాట్లాడేసుకుని కమిషన్లు మాట్లాడేసుకుని ఏమండి ఒక నెల ఉందని ఒక నెలలో మీరు దుబ్బేద్దామని ముందు నుంచి అలాగే దుబ్బారు, ఇంకా మాట్లాడరు, ఇవాళ ఇంకా దుబ్బుతామని చూస్తాం, అది కరెక్ట్ కాదండి. నలుగురిని కూర్చోబెట్టుకో పాలకొరకు ఎలాగైనా నోరు మూసుకుని ఇన్ని సంవత్సరాలు ఉన్నాం, ఎలా తీసుకున్నామో ఎలా పోయిందో మాకు తెలుసు, కానీ మేము మాట్లాడాం. ప్రజలకు మేము చెప్తే మీరు చెప్పినట్టు మీ విలువ ఎందుకు పనిచేయదు, మేము చెప్పం. కానీ ఇది ఒకటి ఎందుకు ఆపామంటే ఉన్న గ్రాంట్ అన్నా చేయకపోతే ఆ వార్డులో ప్రతి ఒక్కరు 6 చేతులు డెబ్బై అలా పదవి పోయింది, ఇంకా అప్పుడు ఏమి చేయలేకపోయారు అని మమ్మల్ని తిడతారని బాధతో మేము ఆగి మేము మన పంచాయతీలో మన డిపార్ట్మెంట్లో తెలుసుకుంటున్నాం. రోడ్డు ఎక్కించి పంచాయతీల్లో నుంచి బయటకు పోయిన రోజులు మాకైతే ఇప్పుడు అయితే 5 సంవత్సరాలు బట్టి లేవు. ఇవాళ మీరే ఎక్కిచ్చారు, మీరే పాడు చేశారు. అది మీరు ఆలోచించుకుని ఇది ఎంతవరకు న్యాయం అంటే మీరేదో కలెక్టర్ గారు డిఎల్ఓ గారు అన్నారు, వాళ్ళు కూడా ఇవన్నీ చూసుకుని ఇది ఎంతవరకు న్యాయం అంటే ఆ న్యాయం ప్రకారంగా పంపండి. గ్రాంట్ పోతే గ్రాంట్ పోతే అన్నారు, గ్రాంట్ పోయి గ్రాంట్ వచ్చి ఎన్నో ఉంటాయి. కానీ నువ్వు పంచాయతీ తరంగా ఉంటే ఏది పోయినా మేము బాధపడతాం, ఏది తరం ఏది పోయినా మాకు పర్లేదు. ఊరిని బాగు చేస్తలేదు అంటున్నారు, ఎవరు బాగు చేయట్లేదు, ఏ వార్డులో పని చేయట్లేదు మేము. అది కొంత తెలుసుకుని గ్రామ ప్రెసిడెంట్గా లక్ష్మీ సరోజ గారు, అదే గ్రామ వార్డు నెంబర్ 3వ వార్డు నెంబర్ గారు మొన్న ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి దాన్ని సర్దుద్దుకొని అందరికీ న్యాయం చేసిన ఉంటే వెళ్ళండి. ఆ నెంబర్ గౌరవించి బాబు ఇగో ఈ వార్డులో ఈ నెంబరు ఈ నెంబరు నువ్వు సూపర్వైజర్ పెట్టుకుంటావు, నీకు ఫోటోగ్రాఫర్లా తిప్పుకుంటావు, వాళ్ళతో ఫోటోలు తీసుకుంటావు, ఇంకొకరు ఎవరైనా ఫోటోలు పెడితే ఆ వార్డులో నెంబర్కి ఆ వార్డులో ఫోటో పెడితే ఇష్టం ఉండదు, నీ ఫోటో పెట్టాలి మా వార్డులో. మరి ప్రెసిడెంట్ గారు పెట్టు, మేము కాదన్నాం. అది అన్ని ఇలాంటి మాకు ఇంకా చాలా ఉన్నాయి, మీకు చెప్పుకోం. కానీ ఇక్కడితో మీకు నమస్కారం అండి. ఎలాగ పదవి లాస్ట్ పోతుంది, ఎవరికైనా పదవి అంటే అప్పుడే అయిపోతుంది, చాలా బాధపడతానండి. మేము ఎప్పుడో 2 సంవత్సరాలు బట్టి ఈ పదవి ఎప్పుడు పోతుందని చూస్తున్నాం మేము. ఏంటి ఇవన్నీ మీకు తెలియదు, ఇప్పుడు గ్రామ ప్రజలుగా మీకు చెప్పుకోలేము. ఇంకా చాలా ఉన్నాయి, ఇంక చెప్పి పని లేదు, ఎందుకంటే తర్వాత మీకే తెలుస్తుంది పదవి అయిపోయాక. అందరికీ నమస్కారం.